ఒక పైరసీ చేయటం అనేది సినిమా పరిశ్రమకు నష్టదాయకం, దాన్ని ఎవరు కాదనలేదు. కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసేవాళ్ళు లాభాలు ఆర్జించవలసిందే. అయితే ఈ నేరానికి పాల్పడ్డ వ్యక్తికి కొంత సానుభూతి సమాజంలో లభిస్తుంది. ఇది నేను గమనించాను. ఇప్పుడు నాకు ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. Hungry is eldest of all patients, it make gentlemen jumps a wall. ఆకలితో ఉన్నవాడు ఆ ఆకలిని భరించడానికి, తీర్చుకోవడానికి గోడ దూకైనా సరే అన్నం తింటాడు. ఇప్పుడు ప్రేక్షకుడు ఆ స్థితిలో ఉన్నాడు. బయట ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఉండేటటువంటి కూల్ డ్రింక్ నూట యాభై పైగా వేసి వాళ్ళు అమ్ముతున్నారు. అదే విధంగా ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఉండేది ఏది పిల్లలకు పెట్టే పాప్కార్న్ ప్యాకెట్ నూట యాభై రూపాయలు దాటుతోంది. ఎక్కువ ధరలకు టికెట్లు కొనలేక, సినిమాలు కొంతమంది వెళ్ళలేక, సినిమా ఎక్కడ తక్కువగా వస్తుంది అని ఆలోచించారు. అక్కడ ఈ రవి ప్రవేశం విజయవంతమైంది. ఎందుకు? డబ్బులు ఖర్చు పెట్టుబడి ఎక్కువ ఖర్చు పెట్టుబడి సినిమాలు చూడటమే కాకుండా ఉచితంగా సినిమా చూపిస్తుంటే ఎవరు కాదంటారు, అందరూ కూడా హాయిగా చూస్తున్నారు. అందువల్ల ఇప్పుడు అతను ఎలా ఉందంటే అతను ఒక రాబిన్ హుడ్ లాగా మారిపోయాడు. ఫేస్బుక్ లో చూసా, తొంభై శాతం పైగా అతనికి మద్దతుగా ఉన్నారు. ఎందుకు అతనికి మద్దతుగా ఉన్నారు? అతను ఏమన్నా దేశభక్తుడా, సంఘ సంస్కర్త కాదు, కానీ పేదవాడికి ఏది కావాలో అది అందజేశాడు. అది ఎవరు అందజేయట్లేదు? సినిమా పరిశ్రమ అందజేయడం లేదు.